హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు మనం వన్ బిలో నుంచి సరళ రేఖలు ఖండించుకునే బిందువు గురించి వాటి గురించి మనం తెలుసుకుందాం. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన very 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 important chapter. మనకి ఇక్కడ రెండు లైన్స్ ఇచ్చారు. సరళ రేఖలు ఖండించుకునే బిందు అంటే పాయింట్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. అంటే A one x plus B one y plus C one is equal to zero, A two x plus B two y plus C two is equal to zero. ఈ లైన్స్ని ఈ లైన్స్తో కంపారిజన్ చేసి మనం ఎక్స్ పాయింట్ why పాయింట్ని కనుక్కుందాం అనమాట. ఎక్స్ పాయింట్ ఎక్స్ పాయింట్ అంటే ఇక్కడ మనకి ఏమేమి ఇచ్చారు? Two x plus three y minus eight is equal to zero, four x minus y minus two is equal to zero. ఇక్కడ డినామినేటర్ రెండింటికి సేమ్ ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోండి. డినామినేటర్ డినామినేటర్ రెండింటికి సేమ్ అని అంటే A one into B A one B two minus A two B one, తర్వాత A one B two minus A two B one, ఇది డినామినేటర్ సేమ్గా ఉంటుంది. ఇక్కడ న్యూమరేటర్కి వచ్చేసరికి ఎక్స్ పాయింట్ కనుక్కున్నప్పుడు ఎక్స్ని మనం పక్కన పెట్టేసి వై తీసుకుందాం. B one C two B one C two minus B two C one. అలాగే ఇప్పుడు వై కావాలంటే మనం వైని ఇగ్నోర్ చేయాలి. A one C two minus A two C one, ఇలా పాయింట్ మనం కనుక్కుంటే ఎక్స్ కావాలి కదా. ఇప్పుడు మనము ఎక్స్ కావాలంటే తీసింది త్రీ టూ జా minus six, minus into minus plus అయిపోయింది, మళ్ళీ మైనస్ ఎయిట్. డినామినేటర్లో A one B two minus two minus twelve అంటే minus fourteen by minus twelve, one, x one వచ్చేసింది. మరి వై ఇక్కడ సేమ్ మైనస్ ఫోర్టీన్ కదా, A one C two minus four minus అంటే ఫోర్ థర్టీ అంటే plus thirty two, twenty eight by minus fourteen two. ఇప్పుడు మనకి పాయింట్ ఎంత? ఎక్స్ కామా why ఎంత? One comma minus two. Next another problem. Two points ఇచ్చారు, సారీ టూ లైన్స్ ఇచ్చారు, రేఖల మధ్య కోణం ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఇక్కడ theta is equal to cos inverse, మనకి టూ లైన్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి సింపుల్గా గుర్తుపెట్టుకోండి, దీంట్లో అసలు కాన్స్టెంటే ఉండదు. A one A two plus B one B two modulus by square root of A one square plus B one square A two square plus B two square cos inverse A one A two minus six plus one by A one square అంటే square root of two square four plus one square into ఇక్కడ వన్ స్క్వేర్ ప్లస్ ఇది ఏనే కదా, మైనస్ అంటే నైన్ అవుతుంది. అప్పుడు మైనస్ సిక్స్ ప్లస్ వన్ అంటే మైనస్ ఉన్నా కూడా ప్లస్ అవుతుంది కాబట్టి కాస్ ఇన్వర్స్ ఫైవ్ బై ఇది రూట్ ఫైవ్, ఇది టెన్ కదా, టెన్ ఎలా రాసుకోవచ్చు? Root five into root two రాసుకోవచ్చు కదా. Root five into root five five అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది.
Cos inverse one by root two. Theta line ఎక్కడ వస్తుందంటే పై బై ఫోర్లో వస్తుంది. అంటే cos forty five is equal to one by root two. ఇక్కడ ఇంకో రెండు లైన్స్ ఇచ్చారండి. సమాంతర రేఖల మధ్య దూరం కనుక్కో కనుక్కోమన్నారు. ఇక్కడ six x plus eight y minus one ఇది ఒక లైను. దీన్ని టూతో మల్టిప్లై చేస్తే ఎక్స్ కోఎఫిషియంట్ why coefficient కూడా ఈక్వల్ అవుతాయి కదా. అంటే రెండు సమాంతర రేఖల మధ్య దూరం కనుక్కోవడానికి formula C one minus C two by a square plus b square. First ఏమి ఇచ్చారు మనకి? Three x plus four y minus three. దీన్ని టూతో మల్టిప్లై చేయాలి, ఎందుకంటే సిక్స్ ఎక్స్ ప్లస్ ఎయిట్ అవుతుంది కదా. రెండు ఎక్స్ కోఎఫిషియంట్ why coefficient అనేది ఈక్వల్ కావాలి, అప్పుడు అవి ప్యారలల్ లైన్స్ అవుతాయి. టూ ఎక్స్ అంటే six x plus eight y minus six is equal to zero, six x plus eight y minus one is equal to zero. C two plus one by square root of a square అంటే sixty thirty six plus b square అంటే sixty four, five by hun hundred అంటే టెన్నే కదా, వన్ బై టూ. ఫార్ములాస్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, కంపల్సరిగా ఈ చాప్టర్ నుంచి వస్తుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేయండి, ఫాలో చేయండి my channel. Short cuts చెప్తాను, టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ని చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.